Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబుట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో vamu లేదా ఓమము లేదా అజవాయిన్ సీడ్స్లో ఔషధ గుణాలు, ఈ ఔషధ గుణాలని దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి వివిధ సర్వసాధారణమైనటువంటి సమస్యలకి ఎలా ఔషధంగా వాడుకొని సద్వినియోగం చేసుకోవచ్చు మొదలైన వివరాలు తెలుసుకోబోతూ ఉన్నాం. vamu దీన్నే అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ vamu సర్వసాధారణంగా చాలామంది ఇళ్లలో ఉంటుంటుంది, లేదంటే ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్టులో కూడా మనకి చాలా చౌక ధరకే దొరుకుతుంది. ఈ యొక్క వాములో అనేక రకాలైనటువంటి సుగుణాలు ఉన్నాయి. అందుకే ఈ యొక్క సుగుణాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మన మహర్షులు ఈ యొక్క వాముకి కొన్ని పేర్లు సూచించడం కూడా జరిగింది. వాతారి అనేటువంటి పేరు, సంస్కృతం పేరు ఈ యొక్క వాముకి ఇవ్వడం జరిగింది. అంటే వాతదోషాన్ని తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి రసాయన గుణాలు ఇందులో నిక్షిప్తం కాబడ్డాయి కాబట్టి వాతారి అనేటువంటి పేరు. అదేవిధంగా శూలహంత్రి అంటే శూల నొప్పులను తగ్గించేటువంటి గుణం కూడా ఇందులో ఉండడం చేత దీనికి శూలహంత్రి అనేటువంటి పేరు కూడా ఈ వాముకి ఇవ్వడం జరిగింది. ఈ వాముని మనం ఎలా సద్వినియోగం చేసుకోవచ్చు అంటే, ఉదాహరణకి దద్దుర్ల సమస్య. ఈ యొక్క దద్దుర్ల సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. చర్మం మీద దద్దుర్లు కొంతమందికి తరచుగా వస్తూ ఉంటే కొంతమందికి అరుదుగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఇవి ఒక పట్టాన తగ్గక చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా చాలా మందిలో ఎదురవుతూ ఉంటుంది. ఈ యొక్క దద్దుర్ల సమస్యని అర్టికేరియా అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. శీతపిత్తము, ఉదర్ధము, కోటము అనేటువంటి ఆయుర్వేదం పేర్లు ఈ యొక్క దద్దుర్ల సమస్యకి ఉన్నాయి. ఈ అర్టికేరియా అనేటువంటి సమస్యకి vamu చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఎలా వాడుకోవాలంటే వాముని ఒక 100 గ్రాములు తీసుకోవాలి. అట్లే బెల్లాన్ని ఒక 100 గ్రాములు తీసుకోవాలి. అంటే vamu 50 గ్రాములు అయితే బెల్లము 100 గ్రాములు. వామును కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని 100 గ్రాముల బెల్లంలో కలిపేసేసి మరలా మిక్సీలో వేయడం కానీ లేకపోతే ఒక రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవడం కానీ చేయాలన్నమాట. ఎలా వీలైతే అలాగా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పదార్థాన్ని రోజు ఉదయం పరిగెడుపున ఒక్కసారి, అదేవిధంగా సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్యలో మరొకసారి అర టీ స్పూను ఈ యొక్క ఔషధాన్ని లేదా గచ్చకాయ ప్రమాణం వరకు కూడా ఈ యొక్క ఔషధాన్ని తీసుకొని చప్పరించేసేసి వీలైతే కాస్త గోరువెచ్చని నీళ్ళు తాగాలి, లేకపోతే మామూలు నీళ్లు తాగినా సరిపోతుంది అనమాట. గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు తాగినా సరిపోతుంది. ఈ విధంగా vamu బెల్లం కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని అర టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం డోసు ఒక గచ్చకాయ ప్రమాణం, అంతకంటే ఎక్కువ వాడుకోకూడదు అనమాట. గచ్చకాయలు కూడా గచ్చకాయ పప్పులో ఉన్నటువంటి ప్రమాణం వాడుకుంటే సరిపోతుంది. ఆ ప్రమాణం అంటే అర టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం గచ్చకాయ, లేకపోతే గచ్చకాయ పప్పులో ఇంకా తక్కువ ప్రమాణంలో ఆ పప్పు ఉంటుంది కదా, ఆ ప్రమాణం వాడుకుంటే సరిపోతుంది. ఈ ఈ ఈ ఈ డోసులో వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటే చక్కటి ఫలితాలు కలుగుతాయి. మనం రోట్లో వేసి దంచినప్పుడు, అదేవిధంగా బెల్లం పాత బెల్లం అయినప్పుడు మనకి బాగా మెత్తగా ఉండలాగా తయారైపోతుంది అనమాట. అలా కాకుండా మనం మిక్సీలో వేసినప్పటికీ కొత్త బెల్లం అయినప్పటికీ పొడి పొడిగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మరి పొడిగా తయారైనప్పటికీ లేకపోతే ఒక ముద్దలాగా తయారైనప్పటికీ ఔషధం మాత్రం చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ పద్ధతిలో అర టీ స్పూన్, ఈ పద్ధతిలో మీరు ఒక అర టీ స్పూన్ నుంచి నేను చెప్పినటువంటి పద్ధతిలో ప్రమాణం వాడుకుంటే సరిపోతుంది. రోజు ఉదయం ఒకసారి వాడుకోవాలి, సాయంత్రం పూట కూడా ఒకసారి వాడుకోవాలి. అదేవిధంగా చాలామందిలో ఉండేటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్య ఆకలి కాకపోవడం. మరి చిన్నపిల్లలు చాలా మారం పెడుతుంటారు, పిల్లలు సరిగ్గా తినడం లేదనే ఉద్దేశంతో మరి తల్లిదండ్రులు కూడా చాలా బాధపడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి చిన్నపిల్లలు బాధపడుతుంటారు, పెద్దలు కూడా మరి ఆకలి లేకపోవడం చేత వాళ్ళు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆకలి కాదు. ఆకలి అయితే కదా ఆహారం తీసుకునేది, ఆహారం తీసుకుంటే కదా బాగా జీర్ణమయ్యేది, బాగా జీర్ణమైనప్పుడే కదా పోషకాంశాలు బాడీకి అంది శక్తి వచ్చేది. మరి ఆకలి బాగా ఎందుకు వాము పొడి ఒక 50 గ్రాములు, అదేవిధంగా సైంధవ లవణం పొడి 50 గ్రాములు, ఈ రెండు చూర్ణాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి మధ్యాహ్నం పూట భోంచేసేటప్పుడు మొదటి ముద్దలో ఒక అర టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం ఒక టీ స్పూన్ వరకు, చిన్నపిల్లలైతే ఒక అర టీ స్పూన్ సరిపోతుంది, పెద్దలైతే అర టీ స్పూన్ నుంచి టీ స్పూన్ వరకు కూడా అవసరాన్ని బట్టి, అంటే మ్యాక్సిమం ఒక 5 గ్రాములు ఆ మొదటి ముద్ద లేదా మొదటి రెండు ముద్దల్లో కలుపుకొని అవసరాన్ని బట్టి కాస్త స్వచ్ఛమైనటువంటి నెయ్యి దొరికేట్లయితే అది కలుపుకొని సేవించాలి. ఈ విధంగా సేవించడం వల్ల అత్యంత త్వరితంగా శీఘ్రంగా వెంటనే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు పనిచేసి చాలా సమర్థవంతంగా ఆ యొక్క ఔషధ గుణాల వల్ల విపరీతమైనటువంటి ఆకలి పుట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. ఈ ఆకలి కాకపోవడం కొన్ని రకాలైనటువంటి వ్యాధుల వల్ల కలగవచ్చు, మానసికమైనటువంటి ఒత్తిళ్ల వల్ల కలగవచ్చు, అదేవిధంగా తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఈ జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్, ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ తీసుకోవడం ఇలాంటి పరిస్థితుల వల్ల కలగవచ్చు, వ్యాయామం లేకపోవడం వల్ల కలగవచ్చు, ఇట్లా రకరకాలైనటువంటి పరిస్థితుల వల్ల, కొన్ని రకాలైనటువంటి వ్యాధుల వల్ల కలగవచ్చు. ఏ పరిస్థితి వల్ల మరి ఆకలి సరిగ్గా కాకపోయినప్పటికీ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలిగేసి చక్కటి ఆకలి కలిగి చక్కగా ఆహారాన్ని తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా అపానవాతం, గ్యాసు మనకి మలద్వారం ద్వారా చాలా మందిలో పోయి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. మరి చాలా అసౌకర్యానికి గురవడమే కాకుండా 10 మందిలోకి వెళ్ళాలన్నా వాళ్ళు మానసికంగా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీన్నే ఫ్లాటస్ అనేటువంటి పేరుతోనూ అపానవాతం అనేటువంటి పేరుతోనూ పిలుస్తుంటారు అనమాట. మరి ఈ యొక్క సమస్య తగ్గేందుకు వాము చూర్ణం ఒక 100 గ్రాములు తీసుకుంటే 25 గ్రాములు నల్ల ఉప్పు చూర్ణం తీసుకోవాలి. ఈ నల్ల ఉప్పునే బ్లాక్ సాల్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ నల్ల ఉప్పు మనకు గడ్డల రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది. అదేవిధంగా పౌడర్ రూపంలో కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. గడ్డలు కూడా చాలా సులువుగా మిక్సీలో వేసేస్తే పౌడర్ అయిపోతుంది అనమాట. 25 గ్రాముల ఈ యొక్క నల్ల ఉప్పు చూర్ణాన్ని 100 గ్రాముల వేయించి చేసినటువంటి vamu చూర్ణంలో కలిపేసి ఆ కలిసినటువంటి పదార్థాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ యొక్క ఔషధాన్ని తీసుకొని, అంటే ఒక చూర్ణాన్ని తీసుకొని 50 to 100 ml గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి సేవించాలి. లేకపోతే మామూలు నీళ్ళలో కలిపి కూడా సేవించవచ్చు. ఈ విధంగా సేవించడం వల్ల చాలా త్వరగా ఈ యొక్క అపానవాతం అంటే ఫ్లాటస్ అనేటువంటి సమస్య తగ్గిపోతుంది. చూసారు కదా, ఎటువంటి విలువైనటువంటి ఔషధాలు, ఔషధ గుణాలు ఈ ప్రకృతి ప్రసాదించినటువంటి vamu లేదా అజవాయిన్ సీడ్స్లో ఉన్నాయో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.